మహోన్నతుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి ఉదయకాల సమయంలో మరొకసారి స్తుతులు స్తోత్రం తండ్రి. మీ అపారమైన ప్రేమ ఉచితమైన కృప బట్టి మీకు స్తుతులు దేవ. మీరు మా జీవితంలో మరొక దినాన్ని అనుగ్రహించున్నారు. ఈ దినాన్ని ఉదయకాలం లేచి మీ నామాన్ని కీర్తించడానికి, అలాగే మీ గ్రంథం నుంచి అనేక మాటలు చదవడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశం బట్టి మీకు తండ్రి. ఇప్పటివరకు మా సహోదరుల ప్రయత్నంలో మీతో నడిపించున్నారు. అలాగే ఈ సమయంలో మీ దాసుని మీ సేవకుని మీ పక్షాన్ని కూడా మాట్లాడబోతుండగా మా నోటికి మీరుతో నడిపించండి, జ్ఞానం దయచేయండి, దయచేయండి. గ్రంథాన్ని అర్థం చేయగల సామర్థ్యం మాకు అనుగ్రహించండి. అనేకులకు అర్థం చెప్పగల సామర్థ్యం మాకు అనుగ్రహించి నడుపుకొనుచున్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న సహోదరులు దాసరవి గారిని, వారి కుటుంబాన్ని, వారి పనిచేస్తున్న సంఘాన్ని దీవించండి. అలాగే కనుమ మా సహోదరులు కూడా జ్ఞాపకం చేసి సహాయం దయచేయండి. ఈ కార్యక్రమం అంతట్లో కూడా తండ్రి మీరు నడిపి సహాయం అనుగ్రహించండి. సాతానికి అల్లరితనాన్ని కృప చూపించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు క్రీస్తు ప్రభు నామమున ఈ మనవులు అడిగి పెట్టుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. మరొకసారి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు ప్రభు నామమున వందనాలండి. సహోదరులు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదటిగా దాసరవి గారికి వందనాలు తెలియపరచుకుంటున్నాము. ఈ సమయంలో న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనం కాడి నుంచి 28వ వచనం వరకు మాకు ఇవ్వబడిన అంశము యెఫ్తా అమోరీయుల యొద్దకు దూతలను పంపి సమాచారాన్ని తెలుసుకున్న విషయాన్ని గురించి మనం ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నాము. యెఫ్తా యొక్క పరిచయాన్ని, అతను ఎవరో, ఏ గోత్రపు వాడు, తన తండ్రి, తన విషయాలన్నింటినీ కూడా నిన్నటి దిన సహోదరుల ద్వారా మనం విని ఉన్నాము. అలాగే ఈ సమయంలో యెఫ్తా ఇశ్రాయేలీయులకి న్యాయాధిపతిగా ఉన్నప్పుడు ఆయన వారిని ఏర్పాటు చేసుకున్న తర్వాత, ఇశ్రాయేలు వారిని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈయన అమోరీయుల దగ్గరికి దూతలను పంపిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. 12వ వచనం ఇక్కడ నుంచి మనం చదువుకున్నట్టయితే 12వ వచనంలో యెఫ్తా అమ్మోనీ రాజు వద్దకు దూతలను పంపుతూ చూస్తూ ఉంటాము. 13వ వచనంలో రెండవ భాగంగా 13వ వచనంలో అమ్మోనీయుల రాజు నేను ఎందుకు యుద్ధం చేయాలనుకుంటున్నానో, నేను ఎందుకు రావాలనుకుంటున్నానో అనే సమాచారాన్ని 13వ వచనంలో అమోరీయుల రాజు చెబుతూ అనేది మనం చూస్తూ ఉంటాము. మూడవదిగా 15వ వచనం కాడి నుంచి యెఫ్తా మోయాబు రాజులు చెప్పిన సమాచారాన్ని విని నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు అని చెప్పడానికి అంతకుముందు జరిగిన సంగతులన్నింటినీ కూడా వివరంగా చెప్పి పంపించడం అనేది మనం చూస్తూ ఉంటాము. 27వ వచనం వరకు జరిగిన సంఘటనలన్నీ కూడా అక్కడ ఉంటాయి. 28లో నాలుగో భాగంగా 28లో అమ్మోనీయుల రాజు యెఫ్తా చెప్పిన సమాచారాన్ని వినకోకుండా దాని యుద్ధానికే కూడతాడు తప్ప దాంతో సమాధాన పడడానికి ఇష్టపడడు అనే విషయాన్ని మనం చూస్తుంటాం. నాలుగు భాగాలుగా మనం చూస్తూ ఉంటాము. ఇందులో మొదటిగా మనం చదువుకున్నట్లయితే 12వ వచనం కనుక మనం చూసినట్లయితే యెఫ్తా అమ్మోనీయుల రాజునొద్దకు దూతలను పంపి, నాకును నీకును మధ్య ఏమి జరిగినందున నీవు నా దేశం మీదకి యుద్ధమునకు వచ్చుచున్నావని అడగగా. అంటే అమ్మోనీయుల రాజు మనం 11వ అధ్యాయంలో చదువుకుంటాము. అమ్మోనీయుల రాజు వాళ్ళ మీద యుద్ధానికి వస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా గిలాదు పెద్దలందరూ కూడా ఈయన దగ్గరికి వెళ్ళి మాట్లాడిన సందర్భం మనం చూస్తూ ఉంటాము. ఈయన న్యాయాధిపతికి ఏర్పాటు చేసిన తర్వాత యెఫ్తా దూతలను పంపించి, అసలు నువ్వు నా మీదకి ఎందుకు యుద్ధానికి వస్తున్నావు, నాకు సంగతి తెలియాలి కదా అనే విషయాన్ని దూత ద్వారా వర్తమానాన్ని పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి మన మీదకి కలహానికి వస్తున్నాడు అంటే ఎందుకు వస్తున్నాడో, ఏంటో, ఏం జరిగిందో అనే సంగతి మనం కూడా తెలుసుకోవాలి. ఇక్కడ యెఫ్తా గారు కూడా అదే ఆలోచన కలిగి ఉండి జ్ఞానంగా ఆ అమ్మోనీయుల రాజు దగ్గరికి దూతల చేత వర్తమానాన్ని పంపించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. అసలు ఎందుకు వస్తున్నావు నువ్వు, నేనేం తప్పు చేశాను, మా వాళ్ళు ఏం తప్పు చేశారు, ఎందుకు నువ్వు యుద్ధం చేయాలనుకున్నావు అనే సమాచారాన్ని అడగటానికి ఆయన పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అప్పుడు రెండోదిగా అమ్మోనీయుల యొక్క రాజు ఎందుకు వస్తున్నాడో సమాచారాన్ని చెబుతూ ఉన్నాడు. 13వ వచనం, అమ్మోనీయుల రాజు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు వారు అర్నోను మొదలుకొని యబ్బో వరకును యొర్దాను వరకును నా దేశమును ఆక్రమించుకునినందుననే నేను వచ్చి ఉన్నాను. కాబట్టి మనం సమాధానముగా ఉన్నట్లు ఆ దేశమును మరల నాకు అప్పగించమని యెఫ్తా పంపిన దూతల సమాచారం చెప్పెను. ఇక్కడ మనం చదువుకుంటే అమ్మోనీయుల రాజు యెఫ్తాకి సమాచారాన్ని పంపిస్తున్నాడు, బదులు పంపిస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, నేను ఎందుకు యుద్ధానికి వస్తున్నానంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చేటప్పుడు వాళ్ళు యుద్ధం చేసి నా దేశాన్ని ఆక్రమించుకున్నారు. వాళ్ళు వచ్చేటప్పుడు అరణ్య మార్గంలో వచ్చినప్పుడు నా దేశాన్ని ఆక్రమించుకున్నారు. కాబట్టి నా దేశాన్ని మరలా నాకు అప్పగించు, అప్పుడు మన ఇద్దరం సమాధానంగా ఉండొచ్చు అనే సమాచారాన్ని అక్కడ ఆయన చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. అమ్మోనీయుల రాజు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. వాస్తవానికి ఆయన చెప్పింది నిజమా అనేది మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో మనం చదువుకుంటే 2వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 26 నుంచి 37 వచనం మనం చదువుకుంటే అక్కడ సమాచారం అంతా కూడా ఉంటుంది. ఆ ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు ఎక్కడికి దిగారో, ఎవరి దగ్గర దిగి మాట్లాడారో, ఎవరితో యుద్ధం చేశారో, ఏ ప్రాంతాన్ని వాళ్ళు స్వాధీనపరుచుకున్నారో, దేవుడు వారికి అప్పగించారో అనే సమాచారాన్ని ద్వితీయోపదేశ కాండంలో 2వ అధ్యాయము 26 నుంచి మనం చదువుకుంటే 37 వచనం వరకు అక్కడ సమాచారం అంతా కూడా ఉంటుంది. అదే సమాచారాన్ని ఇక్కడ యెఫ్తా గారు కూడా ఆయనకు తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటాము. 14వ వచనం కాడ నుంచి మనం చదువుకున్నట్లయితే, మరలా యెఫ్తా గారు అమ్మోనీయుల రాజుకి మరలా రిటర్న్ సమాధానం అనేది చెప్పడం మనం చూస్తూ ఉంటాము. ఆయన చెప్పింది నిజమా అబద్ధమా అనేది ఆలోచన కూడా మనకి ఉండాలి. మనం కూడా ఆలోచించాలి. ఎవరైనా మన మీద కలహానికి వచ్చినప్పుడు, ఎవరైనా మన మీద సంధి చేయాలని ఆలోచన చేసినప్పుడు వారు చెప్పేది నిజమా కాదా అనే ఆలోచన కూడా మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. మనం కూడా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. ఇక్కడ యెఫ్తా గారు కూడా అమ్మోనీయుల రాజు చెప్పిన దాన్ని నమ్మకోకుండా, ఎందుకంటే ఆయనకి సంగతి తెలుసు కనుకనే ఈయన కూడా యెఫ్తా గారు కూడా <clears throat> మరలా సమాధానాన్ని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాము. 14 వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే, అంతటా యెఫ్తా మరలా అమ్మోనీయుల రాజు నొద్దకు దూతలను పంపి ఇట్లనెను, యెఫ్తా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులు మోయాబు దేశమునైనను అమ్మోనీయుల దేశమునైనను ఆక్రమించుకొనలేదు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వచ్చుచుండగా వారు ఎర్ర సముద్రము వరకు అరణ్యములో నడిచి కాదేషుకు వచ్చిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు ఎదోము రాజు నొద్దకు దూతలను పంపి, నీ దేశము గుండా పోవుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడుగగా ఎదోము రాజు ఒప్పుకొనలేదు. వారు మోయాబు రాజు నొద్దకును అట్టి వర్తమానం పంపిరి గాని అతడును నేను సెలవీయనని చెప్పెను. అప్పుడు ఇశ్రాయేలీయులు కాదేషులో నివసించిరి అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. 17 వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, మోయాబు రాజు మేము పంపించాము, ఎదోము రాజు నద్దకు మేము దూతలను పంపించాడు మా వాళ్ళు పితరులు. వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళ వర్తమానం విని కూడా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి సెలవు ఇవ్వలేదు అని మనం చూసినట్లయితే సంఖ్యాకాండంలో మనం చదువుకుంటూ ఉంటాము. ఈ సందర్భాన్ని సంఖ్యాకాండము 20వ అధ్యాయము 14 వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే, మోషే గారు ఇశ్రాయేలీయుల్ని నడిపించిన సందర్భంలో ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారు వస్తున్నప్పుడు వారు ఎదోము రాజుని, కాదేషు రాజుని అందరిని కూడా అడిగినప్పుడు వాళ్ళు ఒప్పుకోరు. మేము ఈ ప్రాంతంలో గుండా వెళ్తాము, మా నీళ్ళే తాగుతాము, మా భోజనం చేస్తాము, చేలల్లో పడి వెళ్ళము, పంటలు మేము చేయము, తిన్నగానే వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళు అడిగినప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు చుట్టూ తిరిగి రావాలంటే సంబంధం వాళ్ళకి వచ్చింది. సమాచారం వాళ్ళకి ఆ ఇబ్బంది అనేది కలిగింది. ఆ ప్రాంతం మొత్తం కూడా తిరిగి రావాల్సినటువంటి సంబంధం అనేది అక్కడ జరిగింది. అందుకని ఇక్కడ ఆయన కూడా ఏం చేశాడంటే అక్కడ యెఫ్తా గారు కూడా అతనికి ఆ సమాచారాన్ని చెబుతూ ఉన్నాడు. అది సంఖ్యాకాండంలో మనం చదువుకుంటాము 18వ వచనం కాడ నుంచి. తరువాత వారు అరణ్య ప్రయాణము చేయుచు ఎదోమీయుల యొక్కయు మోయాబీయుల యొక్కయు దేశముల చుట్టూ తిరిగి మోయాబునకు తూర్పు దిక్కున కనాను దేశమందు ప్రవేశించి అర్నోను అద్దరిని దిగిరి. వారు మోయాబు సరిహద్దు లోపలికి పోలేదు. అర్నోను మోయాబునకు సరిహద్దు కదా. ఇక్కడ సరిహద్దు గురించి కూడా అక్కడ ఆయన చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. మోయాబుని అలాగే ఇక్కడ అర్నోను గురించి కూడా ఆయన చెప్తూ ఏమంటున్నాడంటే వాళ్ళ సరిహద్దు దగ్గరికి వెళ్ళే తప్ప ఆ ప్రాంతాలను వాడుకున్నారు తప్ప, తీసుకున్నారు తప్ప దీన్ని ఎప్పుడు కూడా వాళ్ళు చేయలేదనే విషయాన్ని ఇక్కడ మనకి చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఆ సమాచారం కూడా సంఖ్యాకాండము 21వ అధ్యాయము 4వ వచనం కాడ నుంచి మనం చదువుకున్నట్లయితే ఆ సమాచారం అంతా కూడా ఉంటుంది. ఏంటిది? వాళ్ళు మోయాబీయుల యొక్క దేశం మీద చుట్టూ తిరిగి ఎలా వచ్చారో కాదేశును ప్రవేశించి అర్నోను అద్దరిని దిగి వారు మోయాబు సరిహద్దు లోపలికి పోలేదు. అర్నోను మోయాబు సరిహద్దు కదా అనే విషయాన్ని అక్కడ చెబుతున్న సందర్భాన్ని అక్కడ సంఖ్యాకాండము 21వ అధ్యాయము 4వ వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ కూడా మనం చూడగలము. ఇక్కడ మనందరూ కూడా తెలిసిన సందర్భమే. వాళ్ళు ఇశ్రాయేలు అందరూ కూడా అరణ్య ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు తిరిగిన 40 రోజులు పట్టే సమాచార ప్రయాణాన్ని 40 సంవత్సరాలు దేవుడు వారికి ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాము. వారు చేసిన పనిని బట్టి, వారి యొక్క అతిక్రమాలను బట్టి. ఎందుకంటే వాళ్ళు అరణ్యంలో దేవుని మీద సనగటము, ఇశ్రాయేలీలు దేవుని మోషే గారి మీద అలాగే దేవుని మీద సనిగిన సందర్భాలు మనము చూస్తూ ఉంటాము. వాళ్ళు చేసిన పనిని బట్టి దేవుడు కూడా వాళ్ళకి ఎలాంటి ప్రయాసను వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అప్పుడు అక్కడ జరిగిన సందర్భంగా సంఘటనలన్నీ కూడా మనకి తెలుసు, మనం చదువుకున్నాం కనుక. అదే సందర్భాలన్నింటినీ కూడా యెఫ్తా గారు అమోరీయుల యొక్క రాజుకి తెలియపరచడం మనం చూస్తూ ఉన్నాము. అది సరిహద్దు వరకే వెళ్ళారు, సరిహద్దు కదా అనే విషయాన్ని చెప్పిన తర్వాత, మరియు ఇశ్రాయేలీలు అమోరీయుల రాజైన సీహోనును హెష్బోను రాజునకు దూతలను పంపి, నీ దేశము గుండా మా స్థలమునకు మేము పోవునట్లు దయచేసి సెలవిమ్మని అతని యొద్ద మనవి చేయగా, అమోరీయుల రాజు యొద్ద కూడా ఇశ్రాయేలు రాజు ఏం చేశాడంటే వర్తమానం పంపించాడు. మోషే గారు వాళ్ళకు వర్తమానం పంపించి అమోరీయుల దగ్గరికి మేము పలానా ప్రాంతంలో కూడా ఈ ప్రాంతంలో గుండా వెళ్తాము అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి కూడా వర్తమానం పంపించాడు. అక్కడ ఎదోమీయుల దగ్గరికి పంపించాడు, అక్కడ వాళ్ళు ఒప్పుకోలేదు. మళ్ళీ కాదేశు తిరిగి వచ్చారు, వాళ్ళు ఒప్పుకోలేదు. ఇక్కడ మోయాబు నది హద్దు దాకా వచ్చారు, ఇక్కడ వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకపోతే ఇక్కడ మనం చదువుకున్నప్పుడైతే ఇక్కడే ఒక సమాచారాన్ని ఇక్కడ మనం చూడగలము. ఏంటంటే ఇక్కడ మనం చదువుకుంటూ వచ్చినట్టయితే వాళ్ళు ఒప్పుకోకపోవటము, వాళ్ళు ఇశ్రాయేలీలతో సంబంధం పెట్టుకోకుండా యుద్ధం చేయడానికి వాళ్ళు సిద్ధపడినట్లు కూడా ఇక్కడ మనం చదువుకుంటూ ఉంటాము. అది మనము సంఖ్యాకాండంలో కూడా మనం చదువుకోగలము. మనం చూసినట్లయితే అమోరి మరియు 19వ వచనం అండి. మరియు ఇశ్రాయేలీలు అమోరీయుల రాజున సీహోనును హెష్బోను రాజునకు దూతలను పంపి, నీ దేశము గుండా మా స్థలముకు మేము పోవునట్లు దయచేసి సెలవిమ్మని అతని యొద్ద మనవి చేయగా, సీహోను ఇశ్రాయేలీయులను నమ్మక తన దేశంలో బడి వెళ్ళనీయక తన జనులందరినీ సమకూర్చుకుని యాహాసులో దిగి ఇశ్రాయేలుతో యుద్ధము చేసెను. అక్కడ యుద్ధం చేసినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు యుద్ధం చేశారు అనే విషయాన్ని అక్కడ చూస్తూ ఉంటాం. మనం చదువుకుంటే సంఖ్యాకాండంలో ఆ 21వ అధ్యాయంలో సమాచారం అంతా కూడా ఉంటుంది. అప్పుడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఆ సీహోనును అతని సమస్త జనమును ఇశ్రాయేలు చేతికి అప్పగింపగా, వారు ఆ జనమును హతము చేసిన తరువాత ఆ దేశ నివాసులైన అమోరీయుల దేశమంతయు స్వాధీనపరుచుకొనిరి.
అక్కడ అమోనీయుల రాజు ఏదైతే చెప్పాడో ఆయన చెప్పింది కాకుండా ఇక్కడ అమోనీ రాజు గురించి ఇక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు. వాళ్ళు ఏ ప్రాంతాన్ని దేవుడు వాళ్ళకి అప్పగించాడో అనే సమాచారాన్ని యెఫ్తా గారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. కనుక అక్కడ అమోనీయులు రాజు ఏదైతే చెప్పాడో అది కాదు, కానీ ఇక్కడ యెఫ్తా గారు దేవుడు అమోనీయులతో యుద్ధం చేసిన తర్వాత వారి ప్రాంతాలన్నింటినీ కూడా వారిని అప్పగించాడు. అక్కడ అమోరీయులతో వారు సంబంధం పెట్టినప్పుడు సమాచారం మేము వెళ్తామన్నప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా యుద్ధానికే వాళ్ళు సిద్ధపడ్డారు. యుద్ధానికి సిద్ధపడిన తర్వాత వాళ్ళు యుద్ధానికి వచ్చారు. ఆ ప్రాంతంలో యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు ఆ పట్టణాలన్నింటినీ కూడా వారికి అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 21 నుంచి 30 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే మోషే సమాజ ప్రజలందరూ కూడా సమకూర్చుని వెళ్ళి యుద్ధం చేసినట్లుగా, ఆ దేవుడు ఆ దేశాన్ని వారికి స్వాధీనపరిచినట్లుగా, ఎందుకు వారు ఒప్పుకోలేదు అంటే వారి యొక్క హృదయాన్ని దేవుడు కఠినపరిచినట్లుగా కూడా మనం చదువుకుంటూ ఉంటాము. ఆ విషయాన్ని కూడా సంఖ్యాకాండము 21వ అధ్యాయము 21 నుంచి 30 వచనంలోను, అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా మనం చదువుకుంటే 2వ అధ్యాయము 19-20 వచనంలో కూడా అక్కడ మనం చూడగలము. ద్వితీయోపదేశ కాండంలో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే వారు ఇశ్రాయేలు ప్రజల్ని పోనీకోకుండా దేవుడే వారి హృదయాన్ని కఠినపరిచాడు. ఎందుకు అంటే ఆ దేశాలని వీళ్ళు స్వాతంత్రించుకోవాలి, వీళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచనతో దేవుడు ఉన్నాడు కనుకనే వాళ్ళ హృదయాల్ని కఠినపరిచినట్లుగా ఆ రాజు యొక్క ఇద్దరు రాజుల యొక్క హృదయాల్ని దేవుడు కఠినపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటాము. 21వ వచనం కాడి నుంచి మనం చదువుకున్నట్లయితే, అప్పుడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆ సీహోనును అతని సమస్త జనమును ఇశ్రాయేలు చేతికి అప్పగింపగా వారు ఆ జనమును హతము చేసిన తర్వాత ఆ దేశ నివాసులైన అమోరీయుల దేశమంతా స్వాధీనపరుచుకొని అర్నోను నది మొదలుకొని యబ్బో వరకును, అరణ్యము మొదలుకొని యొర్దాను వరకును అమోరీయుల ప్రాంతములన్నిటినీ వారు స్వాధీనపరుచుకొనిరి అనే విషయాన్ని ఇక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు. ఇక్కడ 13వ వచనంలో అమోనీయుల రాజు ఏదైతే చెప్పాడో అది కాకుండా ఇక్కడ యెఫ్తా గారు దానికి తగిన సమాచారాన్ని ఇక్కడ ఆయన ఇస్తూ ఉన్నాడు. ఇదిగోయా మా దేవుడు అలా చేశాడు, వారు మా ప్రజలందరూ కూడా ఇలా వస్తున్నప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదు రాజులందరూ కూడా. అప్పుడు మా దేవుడైన యెహోవా వారితో కలహించి మా ఆయనే యుద్ధం చేసి మాకు ఆ ప్రాంతాలను ఇచ్చాడు, అమోరీయుల ప్రాంతాలన్నింటిని కూడా ఇశ్రాయేలు స్వాధీనపరుచుకున్నాడు అనే సమాచారాన్ని ఇక్కడ ఆయన చెప్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటాము. కాబట్టి అప్పుడు 23వ వచనంలో అప్పుడు అంటున్నాడు ఆయన ఏమంటున్నాడు మరలా, కాబట్టి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అమోరీయులను తన జనుల ఎదుట నిలవకుండా తోలివేసిన తరువాత నీవు దానిని స్వతంత్రించుకుందువా అనే విషయాన్ని కూడా అక్కడ అడుగుతున్నాడు, ప్రశ్న వేస్తున్నాడు ఆయన, ఆ సమాచారం చెప్తున్నాడు.
అంటే మా దేవుడు మా ఎదుట నిలవకుండా పంపించేసిన జనాన్ని తోలివేసి మాకిస్తే ఇప్పుడు నువ్వు దాంట్లోకి వెళ్ళి మాకెదురుగా నువ్వు నిలబడగలవా, అంటే మా దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఉంటావా అనే విషయాన్ని అక్కడ చెబుతూ ఒక ఆయన గురించి కూడా ఇక్కడ ప్రస్తావన తీసుకొస్తూ ఉంటాడు. ఎవరి గురించి ఇక్కడ మనం చదువుకుంటే బాలాకుని గురించి కూడా ఇక్కడ ఆయన సమాచారం తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఆయన స్వాధీనపరిచిన దాన్ని ఎవడు కూడా తీసుకోవడం అసంభవము. దేవుడు తన ప్రజలకు ఏదైతే ఇచ్చాడో దాన్ని తీసుకోవాలంటే దేవుడే తప్ప మరలా ఎవరు కూడా దాన్ని తీసుకోలేరు అనే విషయాన్ని కూడా ఇక్కడ యెఫ్తా గారి ద్వారా మనం గ్రహించవచ్చు. ఈనాడు కూడా దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో దానిని మనం జాగ్రత్త చేసుకొని కాపాడుకుంటూ జ్ఞానంగా నడుచుకుంటూ దాన్ని ఉపయోగించుకొని దేవుని పని కొరకైనా కానివ్వండి, కుటుంబం కొరకైనా కానివ్వండి, మన కొరకైనా దాన్ని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మనకుంది మనం ఆలోచన చేయాలి. అంతేకాని అది ఎవరో లాక్కుంటే వెళ్ళిపోయేది కాదు, ఎవరో తీసుకుంటే వెళ్ళిపోయేది కాదు. ఇక్కడ యెఫ్తా గారు కూడా అమోరీయుల రాజుకి అదే వర్తమానాన్ని చెబుతూ ఉన్నాడు. స్వాధీనపరుచుకున్నాడు 24వ వచనం అండి. స్వాధీనపరుచుకుంటకు కెమోషను నీ దేవత నీకు ఇచ్చిన దాన్ని అనుభవించున్నావు కదా, మా దేవుడైన యెహోవా మా ఎదురు నుండి ఎవరిని తోలివేయనో వారి స్వాస్థ్యము మేము స్వాధీనపరుచుకుందాము. మా దేవుడు ఎవరినైతే మా ఎదురు నుంచి తోలివేశాడో దాన్ని మేము స్వాధీనపరుచుకున్నాం తప్ప నీది మేము తీసుకోలేదు. అలాగే నేటి క్రైస్తవులైన మనం కూడా దేవుడు మనకి ఏదైతే ఇవ్వాలనుకుంటే దాన్ని ఇస్తాడు కానీ మనం ఆలోచన కలిగి ఉండి దాని కొరకు మనం ప్రయాసపడాలి తప్ప ఎదుటి వారి దగ్గర నుంచి లాక్కోవడానికి మనం ఎప్పుడు ప్రయత్నం చేయకూడదు. ఎదుటి వారి దగ్గర మనం నిందమోపు లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలిగించి వాళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పుడు కూడా దేన్ని కూడా తీసుకోకూడదు. ఇక్కడ యెఫ్తా గారు కూడా అదే విషయాన్ని అక్కడ అమోనీయుల రాజు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా లోకంలో చూస్తూ ఉన్నప్పుడు ఏదైనా ఒక దాన్ని సంపాదించుకోవాలంటే ఎదుటి వారిని బాధ పెట్టో, హింస పెట్టో, లేదంటే వారి దగ్గర వారిని ఏదన్నా ఒక దాంట్లో ఇరికించో వీళ్ళు దాన్ని లాక్కుంటున్నారు తప్ప వాస్తవంగా కష్టపడి సంపాదన అనేది ఏది కూడా చేయట్లేదు. ఇక్కడ అమోనీయుల రాజు కూడా అదే విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈయన కొత్తోడు కాబట్టి, యెఫ్తా గారు మరల వచ్చాడు కాబట్టి ఈయన దగ్గర మనం వెళ్తే పోద్ది, యుద్ధం చేసేసి మన దేశంలో మనం స్వాతంత్రించుకుందాం, అవన్నీ కూడా కలిసి ఉంటాయి అనే ఆలోచన ఆయన చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. కానీ ఈ యెఫ్తా గారు ఎలాంటి వాడో, ఆయన దేవుని చేత ఏర్పరచబడిన వాడు కనుక దేవుడు ఆయనకి జ్ఞానాన్ని దయచేసినట్లు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. అందుకనే ఎంత సమయోచితంగా ఆయన మాట్లాడినట్టు ఇక్కడ మనం సమాచారాన్ని చూడగలము. ఈ యొక్క 12 నుంచి 28 వచనాల్లో యెఫ్తా గారి యొక్క సంభాషణ కనుక మనం చూసినట్లయితే ఆయన ఎంత జ్ఞానంగా మాట్లాడాడో కూడా మనకు అర్థమవుతుంది. నేటి క్రైస్తవంలో కూడా దేవుడు మనకు అదే తెలియపరుస్తున్నాడు. నేటి క్రైస్తవులను మనం కూడా ఎలా ఉండాలో అనే సందర్భాన్ని కూడా గ్రంథం మనకి తెలియపరుస్తుంది. ఉదాహరణకి పేతురు పత్రిక కనుక మనం చదువుకున్నట్లయితే మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 2వ అధ్యాయం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15 వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, మరియు మీరు యుక్త ప్రవర్తన గలవారై మూర్ఖంగా మాట్లాడేవారి అజ్ఞానుల నోరు మూయించుట మీ విషయంలో దేవుని చిత్తము అనే విషయాన్ని చెబుతూ ఉంటాడు. అంటే అజ్ఞానంగా మాట్లాడేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క నోరు మూయటం అనేది దేవుని యొక్క చిత్తము. అలా మనం అజ్ఞానంగా మాట్లాడేవారి నోరు మూయించాలి అంటే మనం ఎలా ఉండాలంటే యుక్త ప్రవర్తన గలవారై ఉండాలి. ప్రవర్తన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మనకు తెలిసింది కదా అని చెప్పేసి ఒకేసారి వెళ్ళిపోవడం కాదు, తెలుసు కాబట్టి మెదలకుండా ఉండడం కాదు. సమయాన్ని సందర్భాన్ని బట్టి యుక్తంగా మాట్లాడి దాని సమాచారంతో కూడా దాన్ని సమాధాన పరచాలనేది కూడా దేవుని యొక్క ఉద్దేశము. అలాగే యెఫ్తా గారు కూడా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆయన అమోనీయుల రాజుతో సమాచారాన్ని చెప్పి ఇక్కడ తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. మా దేవుడు మా దగ్గర నుంచి పంపించేసిన వాళ్ళని నువ్వు స్వాధీనపరచుకుంటావా, ఆలోచన చెయ్యి. నువ్వు అక్కడ 25వ వచనం మనం చదువుకుంటే, మోయాబు రాజు అయిన సిఫోరు కుమారుడు బాలాకు అంటే ఏమాత్రం అధికుడు కావు కదా. అంటే బాలాకంటే నువ్వు అధికుడువా? నువ్వు ఆలోచన చెయ్యి. అమ్మోనీయుల రాజు నువ్వు ఆలోచన చెయ్యి. మా దేవుడు ఎవరినైతే మా ఎదురు నుంచి వెళ్ళగొట్టాడో ఆ దేశాన్ని నువ్వు మరలా తీసుకుంటావా? నువ్వు ఆలోచన చేసినట్లయితే ఆయన సిఫోరు కుమారుడు ఆయన బాలాకు ఉన్నాడు కదా, ఆయన కంటే నువ్వు గొప్పవాడివా? ఆయన గురించి నీకు తెలుసు కదా, ఆయన చూసుకో, ఒకసారి ఆలోచన చేసుకో అక్కడ అని చెబుతూ ఆయన అంటున్నాడు. అతడు ఇశ్రాయేలుతో ఎప్పుడైనా కలహించినా, ఎప్పుడైనా వారితో యుద్ధం చేసినా ఆలోచన చెయ్యి అనే విషయాన్ని అక్కడ యెఫ్తా గారు ఆయన సమాచారంలో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అంటే దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకుంటాడో, దేవుడు ఎవరినైతే నియమిస్తాడో వారిని మనము నిర్బంధించడం అనేది సమంజసం కాదు. అది మన చేతిలో అనేది ఉండదు. దేవుడు ఎవరికైతే అవకాశాన్ని ఇచ్చాడో, ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నారో దేవుడు వారే దాన్ని నియమించాలనే సందర్భాన్ని కూడా ఇక్కడ ఆయన చెప్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. బాలాకంటే నువ్వు అధికుడు కాదు కదా, ఆయన ఎప్పుడైనా ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి ఎప్పుడైనా వచ్చాడా, నువ్వు ఆలోచించే అనే సందర్భాన్ని కూడా అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఈ సందర్భాన్ని మనం చదువుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల్లో మోషే ద్వితీయోపదేశ కాండంలో మరలా తెలియపరుస్తూ ఉంటాడు. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 1 నుంచి 22 వచనంలో మనందరూ తెలిసిందే, బాలాకు బిలాముని ఏర్పాటు చేసుకొని బిలాము ద్వారా ఇశ్రాయేల్ని శపించాలని ఆలోచన కలిగి ఉంటాడు. కానీ దేవుడు దాన్ని జరిగించలేదనే విషయాన్ని కూడా అక్కడ మనం చదువుకుంటూ ఉంటాము. యెహోషువ గ్రంథంలో కూడా 29వ అధ్యాయము 9-10 వచనంలో కూడా మనం ఆ సమాచారాన్ని చూడగలము. 26వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలీయులు హెష్బోనులోను దాని ఊర్లలోను, అరోయేరులోను దాని ఊర్లలోను, అర్నోను తీరముల పట్టణములన్నిటిలోను 300 సంవత్సరం నుండి నివసించుండగా ఆ కాలమున నీవేళ వాటిని పట్టుకొనలేదు? అయితే ఇక్కడ మరలా యెఫ్తా గారు ఇంకొక ప్రశ్న వేస్తున్నాడు. సరే, మరి నువ్వు మా వాళ్ళు స్వాధీనపరుచుకున్నారని చెప్పి అన్నావు కదా, యుద్ధం చేసి లాక్కున్నావు కదా, మరి సుమారుగా 300 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు, నువ్వు అప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదు, ఇప్పుడే నువ్వు ఎందుకు వచ్చావు అనే విషయాన్ని కూడా అక్కడ యెఫ్తా గారు అడిగినట్లుగా మనము చూస్తున్నాం. 300 సంవత్సరాల నుంచి వారు నివసిస్తున్నారు కదా, ఈ కాలంలో నువ్వు ఎందుకు రాలేదు, నువ్వెందుకు రాలేదు అనేది కూడా అక్కడ ఆయన అడిగినట్లుగా మనము చూస్తూ ఉంటాము. అంటే నీ ఎవరైనా బలహీనులుగా కనిపిస్తేనో, లేకపోతే ఎవరైనా కొత్తగా కనిపిస్తేనో, అతని వల్ల ఏది కాదని ఆలోచన చేస్తేనో, అతనికి బలగం లేదనుకుంటేనో, నువ్వు వాళ్ళ మీద యుద్ధానికి వెళ్తానికి మనుషులు రెడీగా ఉంటారు కనుక, ఒంటరి వారి మీదకి ఎప్పుడు వస్తానికి జనం రెడీగా ఉంటారు కనుక ఇక్కడ ఆయన కూడా అదే విషయాన్ని అక్కడ చెబుతున్నాడు. కానీ యెఫ్తా గారు దేవుని యొక్క జ్ఞానం చేత నింపబడినవాడు కనుక, దేవుని ప్రేరణతో వచ్చినవాడు కనుక ఆయన జాగ్రత్తగా మాట్లాడుతూ సమయోచితంగా మాట్లాడుతున్నాడు ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. 300 సంవత్సరాల నుంచి వాళ్ళు నివసిస్తున్నప్పుడు నువ్వెందుకు వాళ్ళతో నువ్వు చేయలేదు, నువ్వెందుకు స్వాధీనపరచుకోలేదు, అప్పుడు నువ్వెందుకు రాలేదు అని చెప్పేసి అక్కడ ఆయన మాట్లాడినట్లుగా మనము చూస్తూ ఉంటాము. 27వ వచనంలో, ఇట్లుండగా నేను నీ ఎడల తప్పు చేయలేదు కానీ నీవు నా మీదకి యుద్ధముకు వచ్చుట వలన నా ఎడల దోషము చేయుచున్నావు. నేనైతే ఏ తప్పు చేయలేదు, నీ నిమిత్తం నేను ఏది కూడా చేయలేదు, కానీ నీవు గనక నా మీదకి యుద్ధానికి వచ్చావనుకో దేవుడే మనకి న్యాయం తీరుస్తాడనే విషయాన్ని కూడా అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. 27వ వచనం మనం చదువుకుంటే, ఇట్లుండగా నేను నీ ఎడల తప్పు చేయలేదు కానీ నీవు నా మీదకి యుద్ధమునకు వచ్చుట వలన నా ఎడల దోషము చేయుచున్నావు. న్యాయాధిపతిని యెహోవా నేడు ఇశ్రాయేలీయులకును అమోరీయులకును న్యాయము తీర్చునుగాక అనే విషయాన్ని అక్కడైనా చెప్పి ఆ సమాచారాన్ని మరలా యెఫ్తా గారు తన దూతల ద్వారా అమోనీయుల రాజుకి వర్తమానాన్ని పంపించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. అంటే అమ్మోనీయుల రాజు ఏదైతే నువ్వు మా దేశం స్వాధీనపరచుకున్నావు అని చెప్పన్నాడో దాని గురించి నేను తెలియపరుస్తూ చరిత్ర అంతా కూడా చెబుతూ సంగతులన్నీ కూడా వివరించి మరలా ఆయనకు వర్తమానాన్ని పంపించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. 28వ వచనం మనం చూసినట్లయితే ఆ యెఫ్తా గారు వర్తమానం పంపించినప్పుడు కూడా నాలుగవదిగా ఆయన ఒప్పుకోలేదు. 28వ వచనం, అయితే అమ్మోనీయుల రాజు యెఫ్తా తనతో చెప్పిన మాటలకు ఒప్పుకొనలేదు. యెఫ్తా గారు జరిగిన సంఘటన అంతా కూడా చరిత్ర అంతా కూడా ఆయన చెప్పాడు, సంగతి అన్నీ కూడా వివరించి చెప్పాడు. అయ్యా ఇది సంగతి, ఇదిగా ఇది మా దేవుడు ఇచ్చిందనే వాళ్ళు తీసుకున్న, మా వాళ్ళు తీసుకున్నారు తప్ప నీదిగా ఏది కూడా వారు లాక్కోలేదు. మా సరిహద్దులు ఇవి, వారి ప్రాంతాలు ఇవి, మా దేవుడు మాకు ఇచ్చినవి, మా దేవుని దగ్గర నుంచి నువ్వు తీసుకోలేవు కదా, ఇదిగో నువ్వు బాలావు కంటే గొప్పవాడేం కాదు కదా అనే సమాచారాన్ని అంతా కూడా చెప్పినప్పుడు కూడా అమ్మోనీ రాజు యెఫ్తా చెప్పిన సమాచారాన్ని ఒప్పుకోకపోవడం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనకి ఏదైతే విషయాన్ని ఇచ్చాడో, ఏదైతే సంబంధం మనం కలిగి ఉన్నామో దానితో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. యెఫ్తా గారు కూడా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆయన దేవుని పక్షాన మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అందుకని ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడు కూడా దేవుని పిల్లలుగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఇందులో మనం ఆలోచన చేసిందంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపడి ఎవరిని మాట అనకూడదు, అలాగే తొందరపడి దేని గురించి కూడా మనం మాట ఇవ్వకూడదు అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించవచ్చు. ఇక్కడ యెఫ్తా గారు కూడా మనం చూసినప్పుడు ఆయన ఎంత సమాధానంగా వారితో మాట్లాడి వారితో సంబంధాన్ని కలిగి ఉండి సమాచారాన్ని కలిగి వర్తమానం పంపించాడు అనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉంటాము. అంటే మనం మాట్లాడే మాటను బట్టి ఎదుటివారు కొంత మన వైపు అంటే సమాధాన పడటానికి ఆలోచించేటట్లుగా మన మాటలు అనేవి ఉండాలి. యెఫ్తా గారు కూడా అలాగ మాట్లాడాడు కాబట్టి అయినప్పుడు కూడా ఈయన అమ్మోనీయుల రాజు ఒప్పుకోలేదు. ఎందుకంటే దేవుడు అతని హృదయాన్ని కఠినపరిచాడనే సందర్భాన్ని కూడా మనము చదువుకుంటూ ఉంటాము. కాబట్టి దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో దానిలో మనము జాగ్రత్త కలిగి దానిని మనం కాపాడుకుంటూ జ్ఞానంగా మాట్లాడుకుంటూ మూర్ఖంగా మాట్లాడే వారి దగ్గర నుంచి ఎడమగా ఉంటూ దేవుడు ఏదైతే మనకు అప్పగించాడో ఆ పనిని సామర్థ్యం కలిగి సంపాదించుకుంటూ దాన్ని కొనసాగించాలనే విషయాన్ని లేఖన భాగాల ద్వారా మీకు తెలియపరుస్తున్నది జరిగింది. ఇప్పటి వరకు కూడా న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 12 నుంచి 28 వచనంలో యెఫ్తా గారు అమ్మోనీయుల రాజుకి పంపిన దూతలను పంపించిన వర్తమానం అయినప్పుడు వరకు కూడా మనము చూసాం. కాబట్టి మనం కూడా దేవుని పక్షాన ఉన్నాం కనుక దేవుని యొక్క సమాచారాన్ని ప్రజలకు చేరవేసే విషయంలో జాగ్రత్త కలిగి దేవుని మాటలు ఉన్నట్లు చెప్పడనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సహోదరులకి అలాగే మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తున్న రవాణా కూడా వందనాలు తెలియపరచుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.